నేను రమ్య, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. సో ఇప్పుడు నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, అక్కడ అంటే ద్రాక్షారామం దాటిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. నేనైతే ద్రాక్షారామం కోసం మీకు చూపించడం కోసం మెయిన్ వచ్చాను అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఇంచుమించు ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందమ్మా?
Eight kilometres.
Eight kilometres travel చేసుకుని బండి మీద వచ్చాను అనమాట. సో ఎందుకు అని అంటే మీకు ఈ ద్రాక్షారామం టెంపుల్ మొత్తం లోపల ఎలా ఉంటుంది అనేసి మొత్తం చూపించడం కోసం అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం టెంపుల్ చూసేద్దాం. అదిగోండి, అదే ద్రాక్షారామం.
సో అనుకున్నది ఒకటి ఆయన అయినది ఒకటి అన్నట్టుగా నేనైతే చక్కగా రెడీ అయిపోయి వచ్చేసానండి. కానీ ఏం జరిగింది అని అంటే మొత్తం అంతా చూసేసాము. సో ఇంకా ఈ రోజైతే లోపల గుడిలో ఏదో కొత్తగా కడుతున్నారంట, అందుకనేసి అయితే మాకు లోపలికి ఎలా చేయలేదు, కొంచెం క్లోజ్ చేశారనమాట. సర్లే కదా వచ్చాను కదా అని ఇంకా కొంచెం బయట అయితే కవర్ చేసేసాను. సో అది కూడా మీకు చూపించేస్తాను. సో ఇక్కడైతే ఎక్కువ తాబేళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ తాబేళ్ళు చూసారు కదా, అందరూ చూస్తూ ఉంటారనమాట. ఇక్కడ చాలానే తాబేళ్ళు ఉంటాయి. మా వాడికి టాటాయిస్ టాటాయిస్ అని చూపిస్తుంటే చాలా చాలా సరదా పడిపోయాడు అనమాట. ఎవరికైనా సరదానే కదా రియల్వి చూడటము. సో నాకు కూడా భలే అనిపించింది, అవి ముట్టుకుంటే అలా వెళ్ళిపోయాయి అనమాట. ఇక్కడ ద్రాక్షారామంలో తాబేళ్ళు పెంచుతారు వీళ్ళే. ఇంకా మా కమల్ని అయితే భలే భయపడిపోయింది. కానీ మా వాడు మాత్రం టాటాయిస్ టాటాయిస్ అనుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా రావడం రావడమే మా వాడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ముందు ఏడిపోతే వచ్చేస్తుంది. అందుకని వాడికైతే ఒక ట్రాక్టర్ అది జేసీబీ ఇది కొనమచ్చి కొనమన్నాడు, అదైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా మేమైతే చక్కగా ఇదంతా చూసేసాము. అంటే చాలా రోజులు అయింది కదా ఇదంతా. ఇక్కడ ఎక్కువ చాలా చాలా కంట్రీస్ నుంచి నెక్స్ట్ చాలా ఊర్ల నుంచి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎందుకంటే పంచారామం అంటే ఇది కూడా ద్రాక్షారామం ఒకటి కాబట్టి చాలా మెయిన్. సో దీనికి కూడా వస్తూ ఉంటారు అనమాట ఎక్కడెక్కడి నుంచో. ఇక్కడైతే ప్రసాదం ఇచ్చే ప్లేస్ అనమాట. ఇంక ఇలా వెళ్ళాలి. అసలు అటు నుంచి ఓపెన్ అనమాట, కాకపోతే అక్కడ క్లోజ్ చేసేసారు, లోపల ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారని. ఎందుకు రీజన్ అడిగాను అనమాట, ఎందుకు క్లోజ్ చేస్తారు, లోపలికి ఎందుకు ఎలా చేయలేదు అని అంటే చెప్తారనమాట వాళ్ళు, లోపల కన్స్ట్రక్ట్ చేస్తున్నామండి అందుకే క్లోజ్ చేస్తాము అనేసి. ఇదేమో గోశాల, అది గోశాల కదా, హోమం అనమాట. హోమాలు చేస్తారు అక్కడ, హోమం చేసే ప్లేస్. ఇక్కడైతే కొంచెం బావి బాగుంది కదా, ఏదో పాతకాలం బావి కనిపించింది. అదైతే ఒక్కసారి చూడాలనిపించి దగ్గరికి వెళ్ళినంటే కానీ చాలా భయం వేసింది. చెట్టు చూసారా ఎంత పెద్దదో, రావి చెట్టు కింద ఇలాగ భీమేశ్వర స్వామిని పెడతారనమాట. ఇక్కడ శివలింగం అవన్నీ ఉంటాయి. చూసారు కదా, దాన్ని ఏమంటారు, మొత్తం చాలా బాగా చేశారు. ఇది చాలా పవిత్రమైంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ అనమాట ఎంట్రింగ్. ఇటు నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళి దేవుని దండం పెట్టుకోవచ్చు. సో ఇక్కడికి రాగానే నాకు వెంటనే మొబైల్ షూట్ చేయొద్దు అని చెప్పేశారు. సో నేను ఇంక షూట్ చేయలేకపోయాను అక్కడికి వెళ్ళిన తర్వాత. అంటే అసలు చాలామందికి తెలియదు కదా అసలు ద్రాక్షారామం ఎలా ఉంటుంది, అసలు అవుట్స్కట్స్, అసలు ఆ ప్లేస్ ఎలా ఉంటుంది, ఏంటి లోపల ఏమేమి ఉంటాయి. సో మెయిన్ దాన్ని కాన్సెప్ట్ చేసుకుని నేనైతే వెళ్ళామన్నమాట. ఇదేమో ధ్వజస్తంభము. ఇక్కడ నుంచి అయితే దేవునికి లోపలికి వెళ్ళి అక్కడ దంది చెవులో ఏదో మాట్లాడాలంటారు కదా, అలా అయితే చేస్తాను. కానీ నాకు తెలీదు, కానీ చేస్తున్నాను అనమాట. ఏదైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి అంటారు కదా. ఇక్కడైతే అటు సైడ్ ఏమో కొంచెం వాటర్లా ఉంటుంది, నదిలా ఉంటుంది. అక్కడ ఇక్కడ దండం పెట్టుకుని ఆ వాటర్ అలా నెత్తి మీద చల్లుకుంటే చాలా పుణ్యం అంట. ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. మొత్తం ఇంకా తిరగడానికి మనకి చాలా బాగుంటుంది. ఫుల్ గార్డెను, పూల చెట్లుతో చాలా బాగా గార్డెన్ కూడా చేస్తారు. సో ఇక్కడైతే ఏంటది ఇదేమో చిన్నది కాలభైరవుడి గుడి. ఇది చూసారు కదా టాప్లో ఉంది, అదే అసలు సిసలైన భీమేశ్వర స్వామి టెంపుల్. సో ఇది వెనకాల సైడ్ అనమాట. వెనకాల సైడ్ వెళ్ళి చూసి వచ్చాను ఏమైనా ఉంటుందేమో అని, అసలు ఏమీ లేదు అటు. ఈ టెంపుల్కి అయితే మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయండి, తూర్పు, పశ్చిమ, ఉత్తరం, దక్షిణం. సో ఇవన్నిటి నుంచి కూడా రావచ్చు. ఇప్పుడైతే ఇక్కడ దండం పెట్టేసుకున్నాం కదా భీమేశ్వర స్వామి రావి చెట్టు కింద, అక్కడ దండం పెట్టేసుకుని కిందకి వెళ్ళి కోరి కోరుకొని ఈ వాటర్ దగ్గరకు వచ్చి కొంచెం నీళ్ళు చల్లుకోవాలంట. నాకైతే ఇక్కడ చాలా బాగా అనిపించింది, భయం వేసింది కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా లోతే ఉంటుంది అనుకుంటున్నాను నేను. మా వాడైతే బాగా సరదా పడిపోయాడు, అదేదో వాటర్ ఫాల్స్ అనుకుని. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో మెయిన్ నేను రావడం, నేనైతే చాలాసార్లు వచ్చానండి, కాకపోతే చాలామందికి తెలియదు కదా అనే మెయిన్ కాన్సెప్ట్తో అయితే నేను ఇక్కడికి రావడం జరిగింది. సో నా బ్యాడ్ లక్ అనుకోవాలో మరి ఏమనుకోవాలో తెలియదు, కానీ మొత్తానికైతే ఇక్కడైతే క్లోజ్ చేసి ఉందన్నమాట. So next time in case వచ్చినప్పుడైతే ఖచ్చితంగా మీకు లోపలంతా వీడియో చేసి పెడతాను. అయినా లోపల వీడియో తీయనివ్వరు అనుకోండి, maximum try I try my best. ఇంకా మా వాడిని కూడా చక్కగా దండం పెట్టేసుకోమన్నాను, ఇంకా వాడు కూడా దండం పెట్టేసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసామన్నమాట. నే చాలా టైం అవుతుందేమో, కొంచెం ఎర్లీగా బయలుదేరాము, లోపలైతే షూట్ చేయాలి కదా అని. కాకపోతే కొంచెం గుడి క్లోజ్ చేసేయడం వల్ల అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసి ఇంకా మా అత్తయ్యలు కొన్ని తెమ్మని చెప్పేశారు. ఇంకా మేము ఇక్కడ ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా ఏం కావాలన్నా సరే ఇక ద్రాక్షారామం వచ్చి తీసుకుంటారట. నేను ఎలాగో వచ్చాను కదా, మీకు కూడా గోలీ సోడా పరిచయం చేయాలనిపించింది. గోలీ సోడా ఎంతమందికి గుర్తుంది కమెంట్ చేసేయండి. నాకైతే మా ఊళ్ళో దొరకదు, మా చిన్నప్పుడు కూడా ఇక్కడ ఇలా విలేజ్ వచ్చినప్పుడే మాకు ఇవి దొరికేవన్నమాట. గోలీ సోడాలు ఎక్కువ విలేజ్లోనే ఉంటాయి కదా, సో అలానే దొరికిందే ఛాన్స్ కదా అని మూడు సోడాలు తాగేసాను. ఇంకా సూపర్గా చాలా బాగుంది. ఎలా ఎండలో నడుచుకుంటూ గోలీ సోడా, నిమ్మ సోడా అనమాట. ఇది రెండు రకాలు ఉంటాయి కదా, నిమ్మ సోడా ఒకటి, నార్మల్ సోడా ఒకటి. నేను తాగిందైతే నిమ్మ సోడా. సో చాలా బాగుంది. ఇంకైతే మ్యాంగోస్ తీసేసుకున్నాము, సీజన్ కదా అనేసి అయితే. ఇంకా ద్రాక్షారామంలో కొంచెం అంటే ఈ బ్యాటరీ సమ్ మందు కొట్టకుండా న్యాచురల్గా ఉంటాయేమో అనేసి తీసుకున్నాను. ఇంకా టేస్ట్ చేయలేదు, సో టేస్ట్ చేసి చెప్పాలి. సో నేనైతే మా ఆడపడుచుతో వచ్చాను అనమాట, మా హస్బెండ్ వాళ్ళ చెల్లి. ఇంకా పువ్వులు తీసేసుకున్నాను. రేపైతే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాము, సో వాళ్ళకైతే శుభ్ జాంకాయలు ఇవన్నీ పట్టుకెళ్తాం కదా అని ఇవన్నీ తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా పిల్లలేమో మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు తీసుకొచ్చారు, సో బండి మీద కూర్చోబెట్టేసాను. నేనైతే ఇంక ఇవన్నీ చూసేసి ఇంక మా వాడు కూడా స్వీట్ కావాలి స్వీట్ కావాలి అని అంటున్నాడు కాబట్టి ఇంక ఇక్కడికైతే వచ్చేసి స్వీట్స్ అయితే తీసేసుకున్నాను. మొత్తం లడ్డు ఒకటి, మొత్తం చెక్క మిక్చర్ ఒకటి, ఇవన్నీ తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఇక్కడ కూడా షాప్ నాకు ఫ్రెష్గానే అనిపించింది. బొట్టు బొట్లు అడిగితే ఫ్రెష్ లేవండి అని అని చెప్పేశారు. ఇంకా మా పిల్లలు అయితే దొరికిందే ఛాన్స్ కదా అని ఏడుస్తూ ఉన్నారు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇంటికి వెళ్ళేంత వరకు అలా ఏదో ఒకటి తింటూనే ఉన్నారు. పిల్లలు ఇంటి దగ్గర తింటారు, బయటకు వచ్చిన తర్వాత ఇంకేదో ఒకటి కావాలి. లేస్ ప్యాకెట్, డ్రింక్, సోడా నార్మల్గా కాదు, మా పిల్లలు బాగా వేస్తారు. కానీ తర్వాత చూడాలి వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. కాకపోతే ఏది ఎక్కువ పెట్టను అనుకోండి. ఇంక ఇంటికైతే వచ్చేసాము, చక్కగా జిలేబీ తీసేసుకున్నాను. అదండి ఇవన్నీ తెచ్చుకున్నాము, సర్దుకోవాలి. సో ఇంకా నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. ఇంకా లాస్ట్ అయితే కర్బూజా జ్యూస్ కూడా తెచ్చేసుకున్నాము. కర్బూజా జ్యూస్ కూడా చక్కగా బాగా చేసి ఇచ్చాడు. సో ఇంటికి కాయ తెచ్చుకుని చేసుకుందాం అనుకున్నాము, సర్లే కదా అని చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇచ్చుకొచ్చిన తర్వాత ఇంకా అలా రిలాక్స్ అయిపోయాము. అది ఈరోజు ఈ వీడియో వ్లాగ్ మీకు నచ్చిందా?
నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మర్చిపోకుండా. ఓకే అండి, మరి బాయ్ బాయ్, ఉంటా.